హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి ఉసిరికాయ పచ్చడి. ఈ ఉసిరికాయ పచ్చడికి నేను 1 కిలో ఉసిరికాయలను తీసుకొని వాటిని శుభ్రంగా కడిగి ఆరబెట్టి ఇప్పుడు ఘాట్లు పెడుతున్నాను. చూసారు కదా, ఉసిరికాయకి 6 గనుపుల్లాగా ఉంటుంది కదండి. దానిలో మనం ఒకటి విడిచి ఒకటి దాని తర్వాతలా ఒక్కొక్క దాన్ని 3 ఘాట్లు పెట్టాను అనమాట. 3 ఘాట్లు పెట్టి అట్లా ఏదన్నా పొడి క్లాత్ మీద ఉసిరికాయలను అలా వేసి ఫ్యాన్ కింద ఒక గంట పాటు ఆరబెడితే మనం ఘాట్లు పెట్టినప్పుడు వాటికి రసం అనేది వచ్చింది కదండి, అది అంతా కూడా ఫ్యాన్ కింద ఆరిపోద్ది. గంట తర్వాత మళ్ళీ అలా నూనె పోసుకొని వాటిని ఆయిల్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని బాగా వేగాలి. అవి బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఈ లోపల పక్కన చింతపండు కూడా ఉడకబెట్టుకుంటున్నాను. చూసారు కదా, అలా హై ఫ్లేమ్లోనే పెట్టానండి. పెట్టి ఉసిరికాయలని చూసారు కదా, కొంతసేపటికి అలా ఏగిపోయాయి. ఇంకా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపాలి. అలా వేపాక ఉసిరికాయలని చూసారు కదా, ఈ గ్లాస్తో నాకు ఉసిరికాయలు 5 గ్లాసులు ఉసిరికాయలు అయ్యాయండి. దానికి నేను ఒక గ్లాసు ఆశీర్వాద్ కారపొడి తీసుకుంటున్నాను. 5 గ్లాసులకి ఒక గ్లాసు కారపొడి తీసుకున్నానండి. ఎందుకంటే సరిపోతుంది, మా పిల్లలు కూడా ఎక్కువ కారం తినరు, పిల్లలు చిన్నపిల్లలు కాబట్టి నాకైతే అది సరిపోద్ది అనిపించింది, అంతే తీసుకున్నాను. సరిపోయింది కూడా కారం. 5 గ్లాసులకి ఒక గ్లాస్ కారం సరిపోయింది. అర గ్లాసు సాల్ట్ పోసుకున్నాను. నా ఛానల్ చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే వీడియోని తప్పకుండా ఎవరికైనా షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి. అదేవిధంగా అర గ్లాసు సాల్ట్ తీసుకొని చూసారు కదా, బ్రౌన్ కలర్కి వచ్చేదాకా ఉసిరికాయలను వేపుకున్నాము. నూనెలో అలా డీప్ ఫ్రై అయ్యాక వాటిని సరిపోద్దండి. ఇప్పుడు వాటిని పక్కకు తీసుకుందాము ప్లేట్లోకి. కారంలో సాల్టు, ఆవాల పిండి, పసుపు, మెంతిపిండి, అలా వేగిన ఉసిరికాయలని ఇలా అన్నీ వేసిన దాంట్లో కలిపేసుకుంటే తర్వాత ఇప్పుడు మనం చింతపండు యాడ్ చేసుకుందాము. మనం ఉడకబెట్టిన చింతపండుని పిండి దానిలో నుంచి జల్లించి ఆ పిప్పు తీసేసి గుజ్జుని వరకు మనం వేరే గిన్నెలో తీసుకొని దాన్ని చింతపండు అనేది ఉసిరికాయ కారంలో కలపాలండి. అప్పుడే చింతపండు కలిపితేనే ఉసిరికాయ కారం బాగుంటుందండి. ఎందుకంటే ఉసిరికాయలో ఒగరు దిగుతుంది కదా, మనం ఆ ఒగరికి చింతపండు పులుసు కలపడం వల్ల ఉసిరికాయలో ఉండే ఒగరు అనేది చచ్చిపోయి కారం టేస్ట్ వస్తుంది అనమాట. కంపల్సరీగా ఉసిరికాయ కారానికి చింతపండు కలపాలి. ఇప్పుడు మనం అన్నీ కలుపుకున్న తర్వాత వెల్లుల్లిపాయ కూడా వేసానండి, కలిపేసేసాను. ఆ క్లిప్ యాడ్ చేయడం మర్చిపోయాను. అదేవిధంగా ఇక మనం ఏంచి పెట్టిన వేరే సపరేట్ నూనె అవసరం లేదండి. మనము ఉసిరికాయలో వేయించి పెట్టిన ఆయిల్ని మనం ఇప్పుడు చూసుకుంటూ మనకి ఎంత ఆయిల్ కావాలంటే అంత చూసుకుంటూ కలుపుకుంటూ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అయిపోయిందండి. ఇప్పుడు మనం ఒక డబ్బా తీసుకొని ఆ డబ్బాలకి ఆయిల్ పోసి కొంచెం దాన్ని ఆయిల్ని డబ్బాకి చుట్టూ స్ప్రెడ్ అయ్యేదాకా అలాగా ఒకసారి తిప్పామంటే ఆయిల్ స్ప్రెడ్ అవుతుంది కదా. ఇప్పుడు ఈ మనం తయారు చేసి పెట్టుకున్న ఉసిరికాయ పచ్చడిని అందుట్లో డబ్బాలో పెట్టుకుంటే ఈ 1 కేజీయే కాబట్టి మనం తీసుకుంది ఉసిరికాయలని మనకి 1 మంత్ 2 మంత్స్లో అయిపోతుంది కాబట్టి నేను డబ్బాలోనే పెట్టేశాను. మనకి ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉండదు కదా, కేజీయే కాబట్టి త్వరగానే అయిపోతుందని నేను డబ్బాలోనే పెట్టి నిల్వ స్టోర్ చేశానండి. చూసారు కదా, చాలా బాగుంది. వీడియో నచ్చినట్టుగా అయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. అలాగా వీడియోస్ని చూసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఏమైనా బబుల్స్ లేకుండా అలాగా చట్నీని సరిచేస్తే లోపల ఏమన్నా బబుల్స్ లేకుండా ఉంటాయండి. చక్కగా ఆయిల్ కొన్ని 3 రోజుల తర్వాత చూస్తే ఆయిల్ సరిపోద్దో లేదనేది చూసి మళ్ళీ తర్వాత యాడ్ చేసుకుందాము. మా వీడియో చూసినందుకు thank you so much.